హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి అక్టోబర్ నెల 7వ తారీఖు 2024, అనగా సోమవారం. సోమవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు 20,000 వచ్చి ఉన్నాయండి. 20,000 బస్తాలు దిగుమతి వచ్చి ఉన్నాయి. అలాగే శాంపిల్స్ యార్డుకి ఏసీ నుంచి మిర్చి యార్డుకి శాంపిల్స్ పెట్టి అరైవల్స్ దాదాపుగా 80,000, 70-80 వేలు పెట్టి ఉంటారు శాంపిల్స్. ఎందుకంటే ఈ వారం 3 రోజులు మార్కెట్ అంటున్నారు చాలామంది. శనివారం దసరా, శుక్రవారము ఒకరోజు యార్డు సెలవిస్తే దసరా మామూలు ఎవరు శుక్రవారం అని చెప్పి గురువారం నుండి ఇస్తారని అంటున్నారు. ఇవాళ డిసైడ్ అయ్యిద్ది ఏదనేది కొంచెం క్లారిటీ వచ్చింది ఇవాళ సాయంత్రానికి. 2 రోజుల, 3 రోజుల, 4 రోజుల మార్కెట్ అనేది. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్క క్వాలిటీ గురించి వివరంగా మీకు వివరం చెప్తా. ఏ క్వాలిటీ ఎంత పడింది ఏందనేది లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైద్ది. మధ్యలోనే చూసి కామెంట్ చేస్తే మీకు ఏమర్థమైంది? ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి వీలైనంత దీనిగా. అలాగే మన మిర్చి మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి ఈరోజు మన మిర్చి మార్కెట్ యార్డ్లో 5531 సింగన్న బ్యాడ్గా, 355 బ్యాడ్గా చాలా దగ్గర చూసాను. పెద్దగా డిమాండ్ లేదు. సూపర్ 10 చాలామంది కామెంట్ చేస్తున్నారు, అన్న సూపర్ 10 ఎట్లా పడుతుంది, సూపర్ డీలక్స్ వీడియో పెట్టు అంటున్నారు. ఎక్కువగా 160, 65, 70 దాకా చూసానండి. 70 ప్లస్ అయితే ఎక్కడా కనబడలేదు. మెయిన్ డీలక్స్ క్వాలిటీ లేవు మన మార్కెట్ యార్డ్లో, డీలక్స్ లేవు ఎక్కువగా. నెక్స్ట్ అదేవిధంగా ఈరోజు మార్కెట్ యార్డ్లో కర్నూలు డీడీ ఇదే 2-3 దగ్గర చూసాను. 130, 35 ఈ రేంజ్లో వేశారండి. ఎక్కువ 120 నుంచి వేస్తున్నారు. సూపర్ మంచి క్వాలిటీ అయితే 150, 55 వరకు జరుగుతుంది. అంతకు మించిన క్వాలిటీ మన మార్కెట్ యార్డ్లో కనబడలా. నెక్స్ట్ అలాగే 1081 సువర్ణ బ్యాడ్గా వచ్చేసరికి వాటికి కూడా పెద్దగా డిమాండ్ కనిపించట్లేదు. అడిగే వాళ్ళు లేరు, ఆర్డర్లు లేవు వాటికి. ఆ క్వాలిటీ వాళ్ళ ఆర్డర్ ఉంటేనే జరిగిద్ది. నెక్స్ట్ అలాగే 273 కుబేరా మిర్చి వీటికి కూడా డిమాండ్ లేదంటే ఒకవేళ ఉన్నా ఎక్కువగా మార్కెట్ యార్డ్లో 115 నుంచి 120, 130 దాకా వేస్తున్నారండి. ఇంకా బాగుంటే 35, 40, అంతకు మించి క్వాలిటీ లేదు. క్వాలిటీ ఉంటే మరి ఎట్లా జరిగింది అనేది మీకు క్లారిటీ చెప్పగలను. నెక్స్ట్ అలాగే 341 చాలామంది వీడియో పెట్టమంటున్నారు మన వాళ్ళు. వీడియో పెట్టడానికి మంచి క్వాలిటీ కనబడలా. 341 మీడియాలు, మీడియం బెస్ట్లు ఏవైనా కానీ 110 నుంచి 120, 130 ఎక్కువ వేస్తున్నారు, 30 వరకు. మీడియం బెస్ట్లు అయితే 30 నుంచి 35, 40, బెస్ట్ అయితే 45 నుంచి 50 వరకు ఎక్కువ జరుగుతుందండి. ఎక్కడో ఒక చోట 55 అండి. ఇంకా డీలక్స్ ఉంటే 60, 70 మధ్యలో జరిగి కాకపోతే క్వాలిటీ లేదండి. 60 వరకు, 65 వరకు జరిగే అవకాశం ఉంది కదా. అంత క్వాలిటీ ఉంటే జరిగిద్ది, అంత క్వాలిటీ లేదు. మెయిన్ అయితే డీలక్స్ అయితే 70, 70 ప్లస్ జరుగుతుంది 341. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 కూడా వీడియో తీసి అప్లోడ్ చేస్తూ చూడండి. 65 వేసారు, 60, 65, 70 అంటే 70 అయితే నేను చూడలేదు. 70, 70 ప్లస్ చెప్తున్నారండి. నేనైతే 65 వరకు చూసాను నెంబర్ 5 అయితే. ఎక్కువగా 120, 125, 30, 35, 40 వరకు టాప్ అండి. మీడియాలు కానీ మీడియం బెస్ట్ కానీ 140 వరకు ఎక్కువ వేస్తున్నారు. ఇంకా అక్కడి నుంచి క్వాలిటీని బట్టి 50, 55, 60 జరుగుతుంది. నేనైతే 65 రూపాయలు వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను నెంబర్ 5 అయితే. నెక్స్ట్ అలాగే చెప్పాక 5531, 355 బ్యాడ్గా వీటికి పెద్దగా డిమాండ్ లేదు, అంతగా క్వాలిటీ కనబడలేదండి. ఒకవేళ క్వాలిటీ ఉంటే 125, 30, 30 దాకా జరుగుతుంది మార్కెట్.
అంటే ఇవి రెండు ఒక 2 రూపాయలు అటు ఇట్లోనండి, క్వాలిటీ ఒకలాగా ఉంటుంది కాబట్టి డిఫరెన్స్లో. నెక్స్ట్ అలాగే సింగండి బ్యాడ్గా 135 వేశారు. వీడియో తీసి అదిగో అప్లోడ్ చేస్తాను. 13,500 వేశారు అన్నమాట. నెక్స్ట్ అలాగే ఆర్మూర్ కూడా మంచి క్వాలిటీ సూపర్గా ఉందండి. 135 రూపాయలు వేశారు, 13,500. ఎక్కువగా 115, 120, 125 జరుగుతుంది. ఇంకా బాగుంటే 130 కూడా కొన్ని చోట్ల చూసా. ఒకే ఒక దగ్గర 135 వేశారు. అన్ని కోట్లలో లేదు ఆ క్వాలిటీ. క్వాలిటీ ఉంటేనే వేస్తారండి. అదేంది వాళ్ళకి వేసారు మాకు తెలియదు అనుకోవచ్చు మీరు. క్వాలిటీ ఉంటే మార్కెట్ బాగానే జరిగిద్ది. నెక్స్ట్ అదేవిధంగా సార్కు 1 వచ్చేసరికి కూడా 160 నుంచి 170 దాకా మార్కెట్ బాగా జరుగుతుంది. డీలక్స్ అయితే మీడియం బెస్ట్లు అయితే 12,000 నుంచి 13, 14, 15 ఈ రేంజ్లో జరుగుతుంది. బెస్ట్లు అయితే 15,500 నుంచి 16, డీలక్స్ అయితే 16,500 నుంచి 17 దాకా జరుగుతుందండి. సార్కు 1, జీనీ 26 రెండు రకాలు. నెక్స్ట్ అలాగే 26 అయితే ఒకే ఒక కొట్లు చూసారు, 175 వేశారు. అదే టాప్ అనుకోండి. అంతకు మించి క్వాలిటీ ఉంటే జరిగిద్దేమో కానీ మెయిన్ నేను చూసిన ఎక్కడ కూడా 165, 170 ఎక్కువ జరిగింది. ఒక దగ్గర మాత్రం 170 వేశారు 26. ఎక్కువగా 14,000 నుంచి చేస్తున్నారు మార్కెట్ 26 మార్కెట్ అయితే. నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసరికి అయితే సంగం 414858 అంటే విత్తనం పేరు. సంగం మిర్చి అయితే 12,500, 125 నుంచి 130, 135, ఇంకా బాగుంటే 140 వేస్తున్నారండి. క్వాలిటీ బాగుంటే మాత్రం సంగం. నెక్స్ట్ అలాగే సపోటా అండ్ టమాటా లావుకాయి, ఇది కూడా తాలు 9,500, 10,100 రూపాయలు దాకా వేస్తున్నారు తాలు ఉన్నవైతే మాత్రం. నెక్స్ట్ అలాగే నల్లగాయలు అయితే 6,000, 7,000 కూడా జరిగింది. వీడియో తీయలేదు, చూశాను. నల్లగాయలు బాగా పాతాయి అనమాట. కొత్త అయితే మాత్రం మంచి అయితే మాత్రం 18, 20 దాకా మార్కెట్ వేస్తున్నారండి. నెక్స్ట్ అలాగే మిర్చి వచ్చి బుల్లెట్ మిర్చి వీడియో తీశాను, అప్లోడ్ చేస్తాను. 15,500 వేశారు. సైజు ఉంది, మంచి సైజు ఉంది కాబట్టి 15,155 వేశారండి. ఎక్కువగా 110 నుంచి 115, 120, 125 వేస్తున్నారు. ఇంకా మీడియం బెస్ట్లు అయితే 30, 35, బెస్ట్లు అయితే 40, 45, డీలక్స్ అయితే 50, 50 దాకా మార్కెట్ జరుగుతుంది బుల్లెట్ మిర్చి. నెక్స్ట్ అదేవిధంగా వచ్చి ఈ బబ్బీ బ్యాడిగి మిర్చి కూడా సేమ్ 18,000, 20,000 మార్కెట్ చెప్తున్నారు. పెద్దగా అది కూడా పెద్దగా క్వాలిటీ అయితే కనబడలా. నెక్స్ట్ అదేవిధంగా 2043 ఎక్కువగా 120 నుంచి 130, 35 ఎక్కువ జరుగుతుందండి. ఇంకా ఎక్కడో బాగుంటే 140. అంతకు మించిన క్వాలిటీ చూడాలా. క్వాలిటీ ఉంటే 50 ప్లస్ జరగవచ్చు అండి. 50, 50 జరగవచ్చు, కానీ అంత క్వాలిటీ అయితే కనబడాల 2043 మిర్చి అయితే. నెక్స్ట్ అలాగే వచ్చేసరికి ఈ 34, ఈ T34 రకం మిర్చి కూడా ఎక్కువగా 120, 125, 130 టాప్గా జరుగుతున్న మీడియాలు, మీడియం బెస్ట్లు. బెస్ట్ అయితే 135 నుంచి 40, 45, 50 దాకా వేస్తున్నారు క్వాలిటీని బట్టి. బెస్ట్ డీలక్స్ అయితే మాత్రం 55, 60, 60 ప్లస్ విన్నా చూడలేదు.
నెక్స్ట్ అలాగే సూపర్ 10 కూడా కామెంట్ చేస్తారు అన్న వీడియో పెట్టని. చాలా దగ్గర చూసానండి, మంచి క్వాలిటీ కనబడలా. ఒక చోట అయితే 16,000 వేసారండి సూపర్ 10. ఎక్కువగా 13,000, 14, 13,500, 14, 14,500 నుంచి 15,000 లోపు ఎక్కువ జరుగుతుంది సూపర్ 10. ఎంతో బెస్ట్ క్వాలిటీ నేను చూసా, బెస్ట్ క్వాలిటీ 160 వేశారు. డీలక్స్ ఉంటే 60 ప్లస్ జరగచ్చు అంతే, నేను చూడలేదు ఆ విధంగా మార్కెట్ సూపర్ 10 అయితే. నెక్స్ట్ అదే విధంగా వచ్చేసరికి బంగారం మిర్చి కూడా డీలక్స్ ఉంటే 55 వేస్తున్నారండి. 55 కూడా జరుగుతుందని విన్నాను, నేనైతే చూడలే. చూస్తే చాలామంది ఒక ఆయన కామెంట్ చేస్తున్నాడు వీడియో పెట్టమని బంగారం గురించి, డీలక్స్ కనబడలా, చూస్తే వీడియో పెట్టేవాడిని. కాకపోతే 50, 55 కూడా వేస్తున్నారండి. ఎక్కువగా 11,000 నుంచి జరుగుతుంది మార్కెట్ బంగారం. 11,000, 12, 13,000 ఎక్కువ వేస్తున్నారండి. ఇంకా బాగుంటే 14, 14,500, 15. నెక్స్ట్ అలాగే ఎల్లో గోల్డ్, ఎల్లో మిర్చి, ఎల్లో గోల్డ్ కూడా ఇది కూడా 14,000 నుంచి 15, 16, 17 దాకా జరుగుతుంది మార్కెట్. క్వాలిటీ ఉంటే మాత్రం 16, 17 కూడా వేస్తున్నారండి. నెక్స్ట్ అదేవిధంగా వచ్చి తేజ తాలు వీడియో పెట్టా చూశారు కదా, ఎక్కువగా 9,000 నుంచి 9,500, 100 రూపాయలు వేస్తున్నారండి. డీలక్స్ తాలు అయితే మాత్రం 100 రూపాయలు జరుగుతున్నాయి బాగుంటే. అదే తేజ మిక్సింగ్ లాంటివి అయితే మాత్రం 11,000, 12,000 దాకా జరుగుతుంది. నెక్స్ట్ అలాగే 34 341 తాలు వచ్చేసరికి 6,000, 6,500, 7,000 వేస్తున్నారు. డీలక్స్ తాలు అయితే 7,500 వేస్తున్నారండి. నెక్స్ట్ అలాగే సీడ్ రకాల తాలు అయితే 4,000, 4,500 నుంచి 5,000, 6,000 వరకు జరుగుతుంది. డీలక్స్ తాలు 6,500 కూడా జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే సార్కు తాలు, ఈ నెక్స్ట్ అలాగే రోమియో 26, ఆ బంగారం, ఈ తాళన్నీ వచ్చేసరికి అయితే ఆ సంగం తాలు ఇవన్నీ కూడాను 7,000 నుంచి 7,500, 8,000 వేస్తున్నారండి. ఇంకా బాగుంటే 8,500 వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే బ్యాడిగీలు, ఈ బ్యాడిగి తాలు వచ్చేసరికి అయితే మాత్రం 6,000, 6,500 వేస్తున్నారండి. 5531 సింగండి బ్యాడిగి కానీ, 355 బ్యాడిగి కానీ, ఈ తాళ్ళు అన్నీ కూడాను 6,000, 6,500 వేస్తున్నారు బాగుంటే. లేదంటే 5,000, 5,500 అండి. నెక్స్ట్ అలాగే తేజ చూసా ఈరోజు 185 రూపాయలు టాప్ అండి. అంత మించి అయితే నేను చూడలా, ఉండొచ్చు, జరగచ్చు కూడా. ఎందుకంటే యాడ్ అంటే ఆ 700-800 షాపులు, నేనైతే మహా అయితే ఒక 100 షాపులు తిరుగుతా వరకు, 100 వరకు తిరుగుతాను, 100, 150 వరకు తిరుగుతాను. తిరిగినట్లు ఒక దగ్గర చూసానండి తేజ అయితే 185 వేశారండి, 18,500. అంత మించి అయితే చూడలా. ఎక్కువగా 13,000 నుంచి 15,000 వేస్తున్నారు మీడియాలు, 15,500 కూడా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 15,500 నుంచి 16, 16,500, బెస్ట్ అయితే 17, 17,500, 18 వరకు. డీలక్స్ అయితే 18, 18,200, 18,300, 500 వరకు జరుగుతుంది. మళ్ళీ మనం ఇచ్చేట్లు. మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి friends. Thank you for support watching friends.